Praise the Lord. అందరికీ యేసుక్రీస్తు వారి యొక్క నామములో అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ లోకంలో ఉన్నదే జీవితం అని, దాని తర్వాత ఏమీ లేదని అనుకొని, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని విలాసవంతమైన జీవితాలు జీవిస్తూ, విచ్చలవిడిగా పాపాలు చేస్తూ, తనకు నచ్చిన మార్గంలో ఎంతోమంది వెళ్ళిపోతున్నారు. చూడండి, నీతి, న్యాయము, ధర్మము ఏమి కూడా లేవు, కనుమరుగైపోయినాయి. ఇలానే మానవులు అలానే పాపం చేస్తూ ఆ పాపంలోనే బ్రతికితే ఆ పాపం వలన వచ్చు జీతము మరణమని దేవుని వాక్యం అంటుంది. ఈనాడు ఈ మాటలు వింటున్న మీరు మీ ఇరుగు పొరుగు వారు కానీ, మీ బంధువుల్లో కానీ, మీ రక్త సంబంధీకుల్లో కానీ ఇంకా ఎవరైనా రక్షణ పొందకుండా ఉంటే వారి నిమిత్తం మీరు భారము కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మీకు తెలియచేయాలని ఇష్టపడుతున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వారి కొరకు మీరు చేయవలసిన పని ఏమిటంటే కన్నీళ్లు విడుచుచు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడము ఎంతో గొప్పది. ఎందుకంటే మన పితరులైన వారు కన్నీళ్లు విడిచారు. కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించాడు. అందుకే దేవుని వాక్యంలో ఒక చోట రాయబడింది, యోవేలు గ్రంథంలో మొదటి అధ్యాయం 5వ వచనంలో, మత్తులారా మేలుకొని కన్నీళ్లు విడువుడి అని రాసి ఉంటుంది. ఏ మత్తులో ఉన్నారు? మత్తులారా అని ఎందుకు దేవుడు సంబోధించాడంటే, చూడండి, ఈనాడు చాలామంది నేను నా కుటుంబము బాగుంటే చాలు అని స్వార్థంతో బ్రతికేస్తున్నారు. కానీ దేవుడు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను పిలుచుకుంది దానికోసం కాదు. నీ ద్వారా 10 మందికి సువార్తను తెలియచేయాలని, నీ ద్వారా అనేకులు రక్షణ సువార్తను ప్రకటించాలని దేవుడు నిన్ను ఎన్నుకొని ఏర్పరచుకున్నాడు. ఈరోజు చాలామంది మత్తులో ఉన్నారు. ఎలాంటి మత్తులో అంటే ధనం అనే మత్తులో ఉన్నారు. ఈరోజు వారి వారి ఘనతల కొరకు ప్రాకులాడుతున్నారు. దేవుడు మనకు అప్పగించిన పని ఏమిటని అది మరిచిపోయి ఈ లోక సంబంధమైన ఘనతల కొరకు, డబ్బు కొరకు, సిరి సంపదల కొరకు పరిగెడుతున్నారు. ఆ మత్తులో నిలిచిపోయి ఉన్నారు. దేవుడు నిన్ను పిలుచుకుని దేని కొరకంటే నశించిపోతున్న ఆత్మలను రక్షించి దేవుని సన్నిధికి నడిపించడానికి అన్న సంగతి గుర్తించండి.
కన్నీళ్లు విడిచి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారా? ఎంతోమంది ఆత్మలు నశించిపోతున్నాయి. నీ గ్రామంలోనూ నీ ఇంటిలో ఉన్న వారైతేనేమి ఎంతోమంది ఆత్మీయంగా లేకుండా పాపంలో పడి జీవిస్తుంటే కనీసం వారి నిమిత్తం కూడా కన్నీళ్లు విడవలేని స్థితిలో బ్రతుకుతున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతుంది ఏంటంటే కన్నీళ్లు విడిచి ప్రార్థించండి. మనం కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తే జరిగే గొప్ప కార్యాలు ఏంటంటే, ఏ వ్యక్తి కొరకైతే మనము ప్రార్థిస్తున్నామో ఆ వ్యక్తి యొక్క పాపాలు దేవుడు క్షమిస్తాడు. క్షమించడమే కాదు, ఆ వ్యక్తిని రక్షించి దేవుని సన్నిధికి నడిపిస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటంటే కన్నీళ్లు విడిచి ప్రార్థించండి. దేని కొరకు కన్నీళ్లు విడుస్తున్నారు? ఇంతకాలము మీ సమస్యల కొరకు, మీ అప్పుల కొరకు, మీ బాధల కొరకు, వ్యాధుల కొరకు కన్నీళ్లు విడిచుంటారు. ఈరోజు మీరు కన్నీళ్లు విడవడం దేని కొరకంటే, నీకు సంబంధించిన వారు చాలామంది ఉన్నారు. నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ, నీ ఇరుగు పొరుగు వారు కానీ, వీరందరి నిమిత్తం మీరు కన్నీళ్లు విడిచి ప్రార్థించండి. దేవుడు తప్పకుండా గొప్ప అద్భుత కార్యములు దేవుడు జరిగిస్తాడు. చూడండి, ఇక్కడ కన్నీళ్లు విడిచి ప్రార్థించిన వారిలో మన పితరులైన వారు చాలా మంది ఉన్నారు. దేవుని వాక్యంలో కనుక చూస్తే ఎలీషా ప్రార్థించాడు, కన్నీళ్లు విడిచి ప్రార్థించాడు. ఎందుకొరకంటే కీడు జరుగుతుందని తెలిసి ఆ కీడు నుండి తప్పించడానికి ఎలీషా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. అలాగే మన పితరుడైన హిజ్కియా కూడా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినప్పుడు ఆయనకి ఎందువల్ల కన్నీళ్లు విడిచాడంటే, మరణకరమైన రోగము తగిలినప్పుడు ఆ మరణకరమైన రోగము నుండి విడిపించడానికి దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తే, కన్నీళ్లు విడిచి ప్రార్థించినప్పుడు ఆయన జీవితంలో జరిగిన అద్భుతం ఏంటంటే, దేవుడు ఆయనకు 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. కాబట్టి చూడండి, కన్నీళ్లు విడిచి చేసే ప్రార్థనలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఇంకా యిర్మీయా ప్రవక్తను గురించి చూస్తే, యిర్మీయా ఇశ్రాయేలు యొక్క తిరుగుబాటు గురించి, పాపమును గురించి ఆయన కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. ఎన్నో అద్భుతాలు దేవుడు జరిగించాడు అక్కడ కూడా. ఇంకా చూడండి, నెహెమ్యా కాలంలో యెరూషలేము యొక్క ప్రాకారముల గురించి నెహెమ్యా ప్రార్థించినట్లు మనం చూస్తాం. ప్రతి ఒక్కరు, పౌలు చూడండి, పౌలు అపోస్తలుడైన పౌలు ప్రతి వ్యక్తికి సువార్త అందించబడాలని ఆయన కన్నీళ్లు విడిచి ప్రార్థించినట్లు చూడగలం.
యేసుక్రీస్తు ప్రభు వారి గురించి చూడండి. సర్వ మానవాళిని రక్షించాలని ఆయన గెత్సెమనే తోటలో కన్నీళ్లు విడిచి ప్రార్థించాడు. ఆయన కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తుంటే ఆయన యొక్క చెమట రక్త బిందువుల వలె పడుతుందంట. చూడండి, అంత గొప్పగా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తే అంత గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఈరోజు ఒకవేళ నీ కుటుంబంలో ఎవరైనా బలహీనంగా ఉన్నారేమో, దేవునికి అయిష్టకరంగా నడుచుకుంటున్నారేమో, ఈ మాటలు వింటున్న నీవు నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల కొరకు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయి. కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా జవాబిస్తాడు, అద్భుతాలు దేవుడు జరిగిస్తాడు. చూడండి, లూకా సువార్తలో 7వ అధ్యాయంలో 44వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఒక స్త్రీ, పాపాత్మురాలైన ఒక స్త్రీ ఆయన దగ్గరకు వచ్చి కన్నీళ్లు విడిచి కన్నీటితో ఆయన పాదములు కడిగి, యేసుప్రభు వారి యొక్క పాదములు కడిగి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచినట్లు చూస్తాం. ఈ స్త్రీ ఎందు నిమిత్తం ఏడ్చిందంటే, ఎందు నిమిత్తం కన్నీళ్లు విడిచి ఆయన పాదములు కడిగిందంటే, ఆమె పాపపు స్థితి ఎంత ఘోరమైన స్థితిలో ఉందో అది తెలుసుకొని ఆమెను మరణం నుండి రక్షించగలిగిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపముతో ఆయన పాదాలు కడిగి ఆమె తల వెంట్రుకలతో తుడిచినట్లు చూస్తాను. ఈరోజు నీవు కూడా నీ కుటుంబ విషయమై భారం కలిగి ఉంటే, నీ గ్రామం విషయమై నువ్వు భారం కలిగి ఉంటే, నీ బంధువుల విషయమై, నీ సంఘం పట్ల నీకు భారం కలిగి ఉంటే కన్నీళ్లు విడిచి ప్రార్థించు. దేవుడు తప్పకుండా గొప్ప అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు జరిగిస్తాడు. అందరికీ ప్రైజ్ the lord.